చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నేను ఈ వాజీ టీవీకి త్రీ ఇయర్స్ కానుంచి రావాలా రావాలనుకుంటున్నా, కానీ బాగా భయం వేసింది. పోయినసారి టైం అయిపోయింది రావడానికి, ఇంకా టైం అయిపోయిందని ఊరుకున్నా. ఈసారి మా ఇంటి ఓనర్లు నాకు కారు ఇచ్చి నన్ను హైదరాబాద్ నుండి రాత్రి వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉంది, వాళ్ళ ఇంటికి పంపించిండ్రు. పంపిస్తే రాత్రి అక్కడ పడుకొని పొద్దున్న లేచి నేను ఈ పోటీ పార్టిసిపేట్ అయ్యాను. నాకు ముందు భయం వేసింది, మేము హైదరాబాద్ నుంచి వచ్చినామంటే వీళ్ళెవరో ఎడిగెందుకు వచ్చిండ్రో అంటారేమో నన్ను భయం వేసి ముందు ఒకసారి వచ్చి పేరు రాపించుకొని వెళ్ళాను. తర్వాత సార్ వాళ్ళు చెప్తుంటే చాలా ఆనందం అయిపోయింది, కొంచెం భయం పోయింది నాకు. ఈ స్టేజ్ మీద నాకు ముగ్గురు ఆడపిల్లలండి, ఇద్దరు పాపలు ఉద్యోగం చేస్తారు. ఫోర్ ఇయర్స్ కాంచి అమ్మ బైక్ అమ్మ బైక్ అంటారు. ఈ బైక్ తీసుకుపోయిన పిల్లలకి ఇస్తే నా ఆనందానికి ఇంకా అవధులు ఉండవండి. నేను ఈ బండి ఉన్నంత వరకు ఈ వాజీ చీనల వల్ల నా లైఫ్ లాంగ్ నా పిల్లలు నేను మర్చిపోలేమండి. ముగ్గురు ఆడపిల్లలు బండి కొనిచ్చే స్తోమత నిజంగా లేదండి. పిల్లలు కార్ డ్రైవింగ్ నేర్చుకున్నారు కానీ బండి కొనిచ్చే స్తోమతలు లేను. ఈ మధ్య హైదరాబాద్ పోయి రెంట్కుంటున్నా. ఆ రెండు ఓనర్లు నేను వేసి ముగ్గులు చూసి, ఆంటీ మీరు వెళ్ళండి కంపల్సరీ మా ఊర్లో ఇస్తారు, మా అత్తయ్య ఉన్నది, మా అత్తయ్య ఇంట్లో పడుకోండి అని నన్ను ప్రోత్సహించి ఇక్కడికి పంపిస్తే ఇక్కడ ఈ అంత ఆనందం పొందుతానని నేను అనుకోలేదు. నా ఆనందానికి నిజంగా అవధులు లేవండి. వాజీ నేను జీవితాంతం కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా సార్.